Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి పదకొండో భాగాన్ని వినేద్దాం. కిరణ్ రెస్టారెంట్కి రమ్మనడంతో భాను నీట్గా రెడీ అయి కిరణ్ చెప్పిన రెస్టారెంట్కి వచ్చింది. ఆటో వాడికి డబ్బులిచ్చి రెస్టారెంట్ లోపలికి అడుగుపెట్టి ఆశ్చర్యపోయింది. ఇదేంటి, కిరణ్ చెప్పిన రెస్టారెంట్ ఇదేనా? లేదంటే ఈ ఆటో వాడు రాంగ్ అడ్రస్కి తీసుకొని వచ్చాడా? లోపల ఎవరూ లేరేంటి? అప్పుడే లోపలికొచ్చిన కిరణ్ హాయ్ భాను అంటాడు. భాను వెనక్కి తిరిగి మీరు కిరణ్ని అంటాడు. హో సారీ అంటూ చుట్టూ చూసి ఇదేంటి రెస్టారెంట్ అంతా ఖాళీగా ఉంది అంటుంది. ఇది నాదే, నా రెస్టారెంటే, నువ్వు ముందు నా పద కూర్చో అంటూ చొరవగా భాను చేతిని పట్టుకుని టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. భాను వెంటనే చేతిని విడిపించుకుని నేను కూర్చుంటాను అంటుంది. సారీ, ఏదో క్యాజువల్గా పట్టుకున్నాను, కూర్చో, ఇంతకీ నువ్వు ఏం తింటావు అంటాడు. నాకు ఆకలిగా లేదు కిరణ్ అంటుంది. ఏంటి భాను, నీకు ఆకలి ఎక్కువ అని నాకు మీ నాన్నగారు చెప్పారే, ముందు తిను, నీకోసం బిర్యానీ ఆర్డర్ చేస్తాను అంటూ భానుకి నచ్చిన ఫుడ్ ఆర్డర్ చేశాడు కిరణ్. భాను చుట్టూ చూసింది. చుట్టూ లోపల ఎవరూ లేరు. పైగా తను వచ్చినప్పుడు కూడా బయట జనసంచారం లేకపోవడంతో భాను గుండెలో ఏదో తెలియని గుబులు. భాను ఏం ఆలోచిస్తున్నావు, తిను, ఫుడ్ చల్లారిపోతుంది అంటాడు కిరణ్. అంటూ తినటం మొదలుపెట్టింది. చెప్పు భాను, ఎందుకు పెళ్లి చేసుకోకుండా నన్ను వదిలి వెళ్ళి పారిపోయి వచ్చావు అంటాడు. తింటున్న భాను ఒక్క క్షణమాగి నాకప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు, అందుకే వచ్చేశాను అంటుంది. తింటున్న కిరణ్, నిజం చెప్పు భాను, నా దగ్గర ఎందుకు దాచడం? నైట్ చెప్పావు కదా ఫోన్లో, మర్చిపోయావా? నువ్వు నాకు రీజన్ చెప్తానన్నావు అంటాడు. నిజమే కిరణ్, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, అందుకే పారిపోయి వచ్చేశాను అంటుంది. నువ్వు చెప్పింది చాలా సిల్లీగా ఉంది, నీకు ఏది ఇష్టం లేకుండా మీ నాన్నగారు ఏమీ చేయరని నాకు తెలుసు, చెప్పు భాను అంటాడు. నాన్న అన్న పదం చెవికి చేరగానే భానుకి అన్నం సహించక ప్లేట్లోనే హ్యాండ్ వాష్ చేసుకుని తలదించుకుంటుంది. భాను ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు. నన్ను క్షమించండి కిరణ్, ఇప్పటి వరకు ఈ విషయం నేను ఎవరికీ చెప్పలేదు. ఎందుకంటే నాకు సంతోషం మాత్రమే అందరితోనూ పంచుకోవటం వచ్చు, బాధని మాత్రం నాలోనే దాచుకుంటాను. కానీ ఇప్పుడు కూడా నా బాధని మీకు చెప్పుకోవాలని అసలు లేదు. కానీ నా వల్ల మీ పరువు పోయింది కాబట్టే చెప్తున్నాను అంటుంది. మీరు నన్ను పెళ్లి చేసుకున్నా మీరు కానీ మీ ఫ్యామిలీ కానీ సంతోషంగా అస్సలు ఉండరు అంటుంది. కిరణ్ అర్థం కాక చూస్తాడు. అవును, ఎందుకంటే పెళ్ళైన తర్వాత ఏ అమ్మాయికి అయినా అమ్మ అనే బిరుదు వస్తుంది, కానీ నాకు ఆ బిరుదు ఎప్పటికీ రాదు అంటుంది. నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదు. నాకు ఇంతకు ముందు యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ కారణంగా నా గర్భసంచి దెబ్బతింది. నాకు పిల్లలు పుట్టరని తెల్లారితే తెల్లారితే పెళ్ళి అనగా నాకు తెలిసింది. అందుకే నేను ఎవరికీ ఈ విషయం చెప్పకుండా పారిపోయి వచ్చాను. ఇంత భయంకరమైన నిజం నా కన్న వాళ్ళకి తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు. నిజాన్ని దాచి మిమ్మల్ని మేము మోసం చేయటం ఇష్టం లేకే ఇలా పారిపోయి వచ్చేసాను అంటుంది. నేను చేసింది తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ నా కారణంగా మరొకరు బాధపడడం నాకు ఇష్టం లేదు అంటూ భాను బాధని దిగమింగుకొని కిరణ్ వైపు చూసింది. అంతా విన్న కిరణ్ భానుని సూటిగా చూశాడు. ఏమైంది కిరణ్ అలా చూస్తున్నారు అంటుంది. నేనిప్పుడు నీతో ఒక విషయం చెప్తాను అంటాడు. పిల్లలు పుట్టరనే కదా నువ్వు పెళ్లి చేసుకోను అంటున్నావు?
అవును కిరణ్ అంటూ చెంపల మీద కన్నీరు తుడుచుకుంది. నాకు పిల్లలు వద్దు కానీ నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటాడు. భాను షాక్గా కిరణ్ వైపు చూసింది. అలా చూడకు, మీ నాన్న మా ఇంటికి వచ్చి నీ ఫోటో చూపించినప్పుడే నువ్వు నాకు తెగ నచ్చావు. అప్పటి నుంచి నువ్వు ఎంతగా గుర్తొచ్చావంటే మాటలు కష్టమే. కానీ నువ్వు నాకు సొంతం అవుతున్న టైంలో నువ్వు ఎవరు ఊహించని విధంగా ట్విస్ట్ ఇచ్చావు. కానీ నేను నిన్ను వదులుకోను, నువ్వు నాకు కావాలి భాను అంటూ భాను వైపు అదోలా చూశాడు. అతని మాటలకి చూపులకి భానుకి ఏం అర్థం కాక మీరు ఏం మాట్లాడుతున్నారు కిరణ్ అంటుంది. కిరణ్ భాను వెనుకున్న వెయిటర్ వైపు సైగ చేస్తాడు డోర్ క్లోజ్ చేయమని. భాను గుటకలు మింగుతూ కిరణ్ వైపు చూసి, నాకు ఇప్పటికే లేట్ అయింది కిరణ్, నేను ఫ్లాట్కి వెళ్ళాలి అంటుంది. వెళ్ళి ఏం చేస్తావు చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటావా అంటూ తను తెచ్చిన పసుపు తాడు బయటికి తీశాడు కిరణ్. చూడు కిరణ్, నాకు నీ మీద ఎటువంటి ఫీలింగ్ లేదు, నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలని అస్సలు లేదు అంటూ పైకి లేచింది. ఎందుకు, నాకేం తక్కువ అంటూ కిరణ్ కూడా పైకి లేచాడు. భానుకి ఇంకా సీన్ అర్థమైపోయింది, కిరణ్ చేతిలో తన జీవితం బలయ్యేలా ఉందని. చెప్పు నాకేం తక్కువ అన్నాడు కిరణ్. నీ చూపులకి నీ మాటలకి చాలా తేడా ఉంది, నువ్వు కేవలం నా శరీరాన్ని కోరుకుంటున్నావు, నా మనసుని కాదు అంటూ కోపంగా చూసి ముందుకు అడుగు వేస్తుంటే వెంటనే కిరణ్ భాను జుట్టు పట్టుకుని, నీతో ఒక్కరోజైనా నేను సుఖం పొందింతే పొందితే చాలదే, ప్రతిరోజు పొందాలి, ఇంత అందంగా ఉన్నా నువ్వు నా కంటికి కనిపిస్తున్నావు, ఈరోజు నిన్ను అనుభవించిందే వెనక్కి అడుగు వేసే ప్రసక్తే అయితే లేదు అంటాడు. భాను కిరణ్ని వదిలించుకుని దా చాచిపెట్టి ఒకటి పీకుతుంది. అప్పుడే ఆర్కే కాల్ వస్తుంది. బట్ భాను ఆవేశంలో కాలు ఎవరితో చూసుకోకుండా కట్ చేసి, చంపేస్తాను, ఫోన్ చేయగానే వచ్చింది, కోరిక అడగగానే తీరుస్తుంది అని అనుకుంటున్నావేమో, భానుమతిరా నాతో పెట్టుకోకు, కోపంలో ఏం చేస్తానో నాకే తెలియదు అంటుంది. నువ్వు నన్ను ఏమీ చేయలేవే అంటూ భాను ఒంటి మీద ఉన్న చున్నీని లాగేసి తన చేతిని పట్టుకుంటాడు. భాను కోపంగా వాణ్ణి వెనక్కి నెట్టి టేబుల్ మీదన్న గ్లాసెస్ అన్నీ కిరణ్ మీదకి విసురుతుంది. కానీ కిరణ్ బలం ముందు భాను బలం సరిపోవడం లేదు. కిరణ్ కామంగా మారిపోయి భాను ముందుకి ఫాస్ట్గా అడుగులు వేశాడు. ఆ క్షణం భానుకి ఆర్కే తప్ప ఎవరూ గుర్తుకు రాలేదు. పరిగెడుతూనే ఆర్కేకి కాల్ చేసింది. తొందరగా రా ఆర్కే, వీడిని చూస్తుంటే భయం వేస్తుంది అంటూ వెక్కి వెక్కి భాను ఏడుస్తుంది. ఏయ్ మర్యాదగా డోర్ తీ, లేదంటే ఈరోజు నీ జీవితం చీకటి గదిగా మారిపోతుంది అంటూ కోపంగా డోర్ని తనటం మొదలుపెట్టాడు కిరణ్. భానుకి కోపం వచ్చేస్తుంది. వాణ్ణి కొట్టడానికి ఏదన్నా దొరుకుతుందేమో అని చూస్తుంది, కానీ ఏమీ దొరకదు. బలంగా వాష్రూమ్ డోర్ తన్నాడు కిరణ్. బద్దలై ఓపెన్ అవడంతో భాను భయంగా లేచి, ప్లీజ్ కిరణ్ నన్ను వదిలే, నీకు దండం పెడతాను అంటుంది. ఇంత దూరం వచ్చింది నేను వదిలేయటానికి కాదే అంటూ భాను భుజంపై చేయి వేశాడు. భాను కోపంగా కిరణ్ చేయి రక్తం వచ్చేలా కొరికేసి బయటికి పరుగు తీసింది. ఇంతలో రెస్టారెంట్ ముందు కారు ఆర్కే కారు ఆగింది. కోపంగా కారు దిగి ముందుకు అడుగులు వేశాడు. బయట ఉన్న సెక్యూరిటీ ఆర్కేని అడ్డుకుంది. నన్ను ఆపారంటే మీకు ఈ రోజే ఆఖరి రోజు అవుతుంది అంటూ రిషి చాలా కోపంగా చూశాడు. అతని కోపం చూసిన సెక్యూరిటీకి అంతా వెన్నులో వణుకు పుట్టేసరికి పక్కకి తిప్పుకున్నాడు. పరుగులాంటి నడకతో రెస్టారెంట్ గ్లాస్ డోర్ని బలంగా తన్నాడు. గ్లాస్ బల్ల బలంగా బద్దలై ఆ ముక్కలన్నీ నేల మీద పడ్డాయి. అవి అలా పడ్డాయో లేదో ఆర్కే కాళ్ళ దగ్గర భాను పడింది. భాను భాను అంటూ కంగారుగా భానుని పట్టుకుని పైకి లేచాడు. బూరెల్లా వాచిన చెంపలు, చేతి దెబ్బల ఆనవాలతో భాను ఫేస్ అంతా మారిపోయింది. ఆర్కే కోపం కట్టలు తెంచుకుంది. రెస్టారెంట్ అంతా చూశాడు. చిందర వందరగా ఉంది. అప్పుడే సిగరెట్ కాల్చుతూ మరీ కిరణ్ వచ్చాడు. ఆర్కేని చూడగానే షాక్ అయి మళ్ళీ అంతలోని నవ్వి, ఏంటి దానిని కాపాడడానికి వచ్చావా? సినిమాలో నటించినంత ఈజీ కాదు అమ్మాయిల్ని కాపాడడం అంటే. కిరణ్ మాటలు వినే పరిస్థితిలో అయితే భాను లేదు. ఆర్కే చేతిని గట్టిగా పట్టుకుని భయంతో వణికిపోతుంది. భాను ఒక్కసారి నా వైపు చూడు. ఆర్కే నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళిపో, నాకు భయం వేస్తుంది. భాను కళ్ళలోకి చూసి, నేనుండగా నీకు భయం వేస్తుందా అన్నాడు. లేదు అన్నట్టు తలూపుతుంది. కూర్చో అంటూ భానుని చైర్లో కూర్చోబెట్టి కిరణ్ వైపు చూశాడు. నేనెవరో తెలుసా? మా అన్నయ్య ఎవరో తెలుసా? మర్యాదగా తనని ఇక్కడే వదిలేసి నువ్వు బయటికి వెళ్ళిపో. ఆర్కే ఏం మాట్లాడలేదు. చేతి పిడికిలు బిగించి రక్తం చిమ్మిన కంటి చూపుతో కిరణ్కి ఇంకా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా చితక్కొట్టాడు. ఎలా కొడుతున్నాడో తనకే తెలీదు. బాడీలో పార్ట్స్ అన్ని పనికి రాకుండా కిరణ్ని కుక్కను కొట్టినట్టు కొట్టాడు. అంతటితో కోపం ఆగలేదు ఆర్కేకి. లాగిపెట్టి వాడి దవడ కండరం కదిలేలా మళ్ళీ ఒక రౌండ్ వేశాడు. భాను చేతిని పట్టుకుని పద అంటూ తన ఒంటి మీద చున్నీ వేసి బయటికి నడిచాడు. అక్కడ వెయిటర్ భయంతో గుటకలు మింగుతున్నాడు. ఆర్కే వాడిని వదలకుండా రెండు పీకి కారు దగ్గరికి వెళ్ళాడు. చుట్టూ ఎవరూ లేరు. భాను ఏడుపు ఆపుకుంటూ ఆర్కే వైపు చూసింది. కార్ బ్యానెట్పై కూర్చుని వాటర్ తాగి కిందికి దిగి ఫేస్ కడుక్కున్నాడు. వాటర్ తాగుతావా అన్నాడు అంటూ భాను వైపు చూశాడు. వెంటనే భాను ఏడుస్తూ ఆర్కే వైపు చూసింది. ఆర్కే కోపం ఇంకా పోలేదు. చాచిపెట్టి భానుని ఒకటి పీకాడు. ఊహించని దానికి భాను షాక్ అయి చెంప మీద చేయి వేసుకుని పడిపోకుండా కార్ డోర్ పట్టుకుని నిలబడింది. ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? వాడు ఫోన్ చేయగానే వెళ్ళిపోవటమేనా అంటూ భానుని కార్ డోర్ కానించి, ఎందుకు ఇలా చేశావు? నాకెందుకు చెప్పలేదు? వాడు నిన్ను కలుస్తానని ఫోన్ చేశాడని నాకెందుకు చెప్పలేదు అంటూ కోపంగా చూశాడు ఆర్కే. ఎప్పుడూ సైలెంట్గా చిన్న స్మైల్ ఇస్తూ సిగ్గుపడి ఆర్కే ఈరోజు ఇంత కోపంతో మాట్లాడేసరికి భాను వెన్నులో వణుకు పుట్టింది. చెప్పు అన్నాడు. వాడు హా వాడు నాకు భయం వేస్తుంది ఆర్కే, నిన్ను ఇలా చూస్తుంటే అంటూ ఏడుస్తూ ఉంది భాను. భయం వేస్తుంది మరి నువ్వు నాకు చెప్పకుండా ఒక్కదానివే వచ్చింది కాకుండా ఏడుస్తూ ఫోన్ చేసావు, నాకెంత భయం వేసిందో తెలుసా అంటాడు. సింహం గర్జిన గర్జించినట్టుగా ఆర్కే మాటలు పదునుగా వస్తున్నాయి. భాను కోపంగా ఆర్కే గుండెల మీద కొడుతూ, నీ వల్లే, అంతా నీ వల్లే, నువ్వు రాకపోతే నేనేమైపోవాలి అంటూ ఏడుస్తూ ఆర్కే కళ్ళల్లో చూసింది. ఆమె మాటలకి ఆర్కే కళ్ళల్లో తడి. ఏడ్చావంటే ఎలా కొడతానో నాకే తెలియదు భాను అంటూ బాధగా ఆమె గుండెల్ని హత్తుకున్నాడు. వాడు ఇలా చేస్తానని అసలు అనుకోలేదు. నీకు ఫోన్ చేసి చెప్దామనుకున్నాను కానీ టైం లేదని కంగారుగా ఇక్కడికి వచ్చేసాను. కానీ వచ్చాక వాడి నిజస్వరూపం తెలిసేసరికి నాకు భయం వేసింది. నాకు ఆ క్షణంలో నువ్వే గుర్తుకొచ్చావు, అందుకే నీకు ఫోన్ చేశాను అంటూ ఏడుస్తుంది.
అసలు వాడెందుకు అలా ప్రవర్తించాడు? అసలు వాడు నిన్ను రెస్టారెంట్కి ఎందుకు రమ్మన్నాడు? కోపంగా అరిచాడు. నేను ఎందుకు పారిపోయి వచ్చానో రీజన్ తెలుసుకోవడానికి అంటూ జరిగిందంతా చెప్పింది. ఆర్కే కోపంగా భాను జబ్బల్ని పట్టుకుని తిడదామనే లోపే భాను వెంటనే ఆర్కేని హత్తుకుని, ప్లీజ్ నాకు భయం వేస్తుంది ఆర్కే, నువ్వు అలా చూడకు అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ, పిల్లలు పుట్టే ఛాన్స్ నాకు లేదని చెప్పినా వాడు అసలు వినిపించుకోలేదు అంటూ బోరున భాను ఏడుస్తుంది. ఆ మాటలు వినగానే ఆర్కే బాధగా చూశాడు. ఆమె బాధని ఆర్కే చూడలేక ఆమెని మరింతగా గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఏడవకే, నువ్వు ఏడుస్తుంటే నాకు ఏదోలా ఉంది, ప్లీజ్ కుట్టి అంటూ ఆమె వెన్ను నిమురుతూ అలానే ఉండిపోయాడు ఆర్కే. నన్ను నువ్వు వదిలేయకు ఆర్కే, ప్లీజ్, నువ్వు ఎప్పుడు నా పక్కనే ఉండు అంటూ అతని కౌగిల్లో తనకి ఎక్కడ లేని ధైర్యం ఉన్నట్టుగా అనిపించింది. నేను నేను ఎందుకు వదులుతాను, అస్సలు వదలను అంటూ భాను తలపై తలానించి కనులు మూసుకున్నాడు ఆర్కే. నీ మనసులో ఎంత బాధని నాకు తెలియదు భాను, పిల్లలు పుట్టరని తెలిసి నువ్వు అందరికీ దూరంగా వచ్చేసావా అనుకుని బాధపడ్డాడు. కాసేపటికి భానును వదిలి కారెక్కు అన్నాడు. అంటూ ఒక్క నిమిషం ఆగు అంటూ వాటర్ బాటిల్ తీసుకుని ఆమె ఫేస్ అంతా కడిగి తన కర్చీఫ్తో తుడిచి ఇప్పుడు కారు ఎక్కు అన్నాడు. భాను మౌనంగానే కారు ఎక్కింది. ఆర్కే కార్ స్టార్ట్ చేశాడు. భానుకి జరిగిందంతా గుర్తొచ్చేసరికి తనకి అమ్మా నాన్న గుర్తుకొచ్చి మరింత బాధపడుతుంటే ఆర్కే కోపంగా చూశాడు. వెంటనే భాను కన్నీరు తుడుచుకుని విండో బయటికి చూసింది. కాసేపటికి కారు ఒక రెస్టారెంట్ ముందు ఆపి ఫేస్కి మాస్క్ పెట్టుకుని ఎవరికో కాల్ చేశాడు. భాను ఏదో శూన్యంలో చూస్తుంది. కాసేపటికి ఒక వెయిటర్ వచ్చి ఫుడ్ ప్యాకెట్ ఇంకా రెండు వాటర్ బాటిల్స్ ఇచ్చి ఆర్కేకి విష్ చేసి లోపలికెళ్ళాడు. కారు కాస్త ముందుకు పోనిచ్చి ఎవరు లేని చోట ఆపాడు. భాను అంటూ పిలిచాడు. అంది. భోజనం చెయ్యి అన్నాడు. నాకు ఆకలిగా లేదు అన్నది. తింటావా తినవా అన్నాడు. నాకు నిజంగానే ఆకలిగా లేదు అంటుంది. ఆర్కే హ్యాండ్ వాష్ చేసుకుని భాను నోటి దగ్గర ముద్దు పెట్టాడు. నాకు నిజంగానే ఆకలిగా లేదు ఆర్కే అంటుంది. నువ్వు ఆకలికి తట్టుకోలేవని నాకు తెలుసు, ముందు తిను అంటూ కాస్త గట్టిగా అరిచేసరికి భాను నోరు తెరిచింది. ఆమెకి భోజనం పెట్టి వాటర్ పట్టించి కారు వేగంగా ఇంటికి పోనిచ్చాడు. అప్పటికే భాను ఏడుస్తూ ఉంది. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నా అన్నాడు. మీరు గనక రాకపోయి ఉంటే నా జీవితం ఏమైపోయేదో తలుచుకుంటేనే భయంగా ఉంది ఆర్కే అంటుంది. భాను ఒకసారి నా వైపు చూడు. భాను ఏడుస్తూ ఆర్కే కళ్ళలోకి చూస్తుంది. నేనుండగా నీకేమన్నా అవుతుందా చెప్పు అన్నాడు. లేదు అన్నట్టు తలూపింది. మరి ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదు అంటూ కారు ఆగింది. కారు దిగింది. ఆర్కే భాను చేతిని పట్టుకుని ముందుకు నడిచాడు. అప్పటికే భాను కోసం వేయి కలతో ఎదురుచూస్తున్న సౌమ్య ఆర్కే భాను రావటం చూసి ఊపిరి పీల్చుకుని గుమ్మం దగ్గరకు వచ్చింది. భాను పరిస్థితి చూడగానే సౌమ్య మనసులో కంగారు మొదలైంది. సార్ ఏమైంది భానుకి అంటూ కంగారుగా భానుని పట్టుకుంది.
సౌమ్య కంగారు పడకు, ఏం కాలేదు, ముందు పాలు వేడి చేసి భాను రూమ్కి తీసుకొనిరా అన్నాడు. సౌమ్యకి ఏమీ అర్థం కాక కామ్గా కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఏమైంది భానుకి? ఫేస్ మీద దెబ్బలు, ఇంకా దాని డ్రెస్ కూడా అసలు ఏమై ఉంటుంది? ఆర్కే సార్ ఫేస్ చూస్తుంటే మరో ప్రశ్న అడగలేకపోయానే అనుకుని తన ఆలోచనలు పక్కన పెట్టి పాలు వేడి చేసే పనిలో పడింది సౌమ్య. భానుని రూమ్కి తీసుకొచ్చి స్నానం చేసిరా అన్నాడు. ఆర్కే వైపు చూసి ఆర్కే అన్నది. ఎందుకు ఇంకా ఏడుపు? చెప్ చెప్పాను కదా ఏడవద్దని, చూడు ఇకపై ఒంటరిగా బయటికెళ్లే ప్రయత్నాలు చేయకు, అర్థమైందా అన్నాడు. అన్నింది. స్నానం చేసిరా అంటూ కబోర్డ్ దగ్గరికి వెళ్ళి భాను డ్రెస్ టవలు తీసి ఆమెకి చేతికిచ్చాడు. కానీ భాను రెస్టారెంట్లో జరిగింది ఆలోచిస్తూ ఉంది. భాను అంటూ పిలిచాడు. చేస్తాను అంటూ ఆర్కే చేతిలో టవలు డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. సార్ పాలు అన్నది సౌమ్య. టేబుల్ మీద పెట్టు సౌమ్య అన్నాడు. సార్ భానుకి ఏమైంది, ఎందుకలా ఉంది? ఆర్కే కాసేపు మౌనంగా ఉండి జరిగిందంతా చెప్పాడు. అంతా విన్న సౌమ్య బాధపడింది. మీరు గనక టైంకి రాకపోయి ఉంటే దాని జీవితం ఏమై ఉండేదో, తలుచుకుంటేనే నాకు భయం వేస్తుంది అన్నది. ఏడవకు సౌమ్య, ఇకపై భానుని ఒంటరిగా బయటికి పంపించుకో ప్లీజ్, ఇది నా ఆర్డర్ కాదు రిక్వెస్ట్, ప్లీజ్, తనకి ఏమన్నా అయితే నేను తట్టుకోలేను సౌమ్య అన్నాడు. సార్ నేను ఒక మాట అడగనా? చెప్పు సౌమ్య. మీరు చూస్తే అందనంత ఎత్తులో ఉన్నారు, భాను చూస్తే సంతోషంగా బ్రతికితే చాలు అనుకునే టైప్. అలాంటిది మీరు ఎందుకు తన కోసం ఇంతగా ఆరాటపడుతున్నారు? మీది ప్రేమ అని నాకు తెలుసు, కానీ మరీ ఇంత ప్రేమ దేనికి సార్? తను నా భార్య సౌమ్య అన్నాడు. ఆర్కే అలాంటి ఆన్సర్ ఇస్తాడని సౌమ్య ఎక్స్పెక్ట్ చేయలేదు, షాక్గా చూసింది. సార్ అంటుంది. తనని చూసిన మొదటి రోజే ఫిక్స్ అయ్యాను, తను ఎవరో కాదు నా మరదలు, ఆమని మా అత్త అంటూ ఒకేసారి సూటిగా చెప్పాడు. సౌమ్య తలంతా గిర్రున తిరిగింది. ఈ విషయం నువ్వు తనకి చెప్పకు, వచ్చిన దగ్గర నుంచి నీకు చాలా ఆలోచనలు వస్తున్నాయి కదా, అందుకే నీ ప్రశ్నలన్నిటికీ ఒకే ముక్కలో సమాధానం ఇచ్చాను అంటూ టేబుల్ మీద ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఓపెన్ చేస్తాడు. సినిమా హీరో అయిన ఆర్కే సార్ భానుకి మరదలా? ఈ విషయం దానికి తెలిస్తే ఏమైపోతుంది? అసలు ఆమని ఆంటీ ఆర్కే సార్కి అత్త ఎలా అవుతుంది? అంటే ఈ ఇద్దరి ఫ్యామిలీకి రిలేషన్ ఉందా? అప్పుడే స్నానం చేసి బయటకు వచ్చింది భాను. భాను చెప్పండి ఆర్కే. ఆర్కే సూటిగా సౌమ్య వైపు చూశాడు. సౌమ్య కామ్గా బయటికెళ్ళింది. కూర్చో భాను. మౌనంగా అతని పక్కన కూర్చుంది. టాబ్లెట్లు వేసుకో అన్నాడు. ఎందుకు? ఎందుకో నీకు తెలీదా? మరో మాట మాట్లాడకుండా టాబ్లెట్ వేసుకుంది. కిరణ్ కొట్టిన దెబ్బలను భాను ఒంటి మీద మామూలుగా లేవు. ఈ పాలు తాగు అన్నాడు. నాకొద్దు ఆర్కే అంటుంది. తాగు అంటూ బలవంతంగా నోటి దగ్గర పెట్టాడు. భాను తప్పక పాలు తాగింది. పడుకో, జరిగింది ఒక పీడకలలా మర్చిపో సరేనా అంటూ భానుకి దుప్పటి కప్పాడు. ఆర్కే చేతిని పట్టుకుని ప్లీజ్ నువ్వు ఇక్కడే ఉండు, నాకు భయం వేస్తుంది ఆర్కే అంటుంది. భాను ఎంతగా భయపడిందో తన మాటల్లోనే తెలుస్తుంది. నేను ఇక్కడే ఉంటాను, నువ్వు ముందు రెస్ట్ తీసుకో అంటూ ఆమె పక్కన కూర్చున్నాడు. వెంటనే అతని ఒడిలో తలపెట్టుకుని అతని నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుంది భాను.
కుట్టి, నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు అస్సలు భయపడకు అంటూ ఆమెని జోకొడుతూ ఆలోచిస్తూ భాను వైపే చూశాడు. చెంపలు కందిపోయి బూరెల్లా వాచిపోవడం చూసి అతని గుండె తరుక్కుపోయింది. ఆమె చెంప మీద చెయ్యి వేసి బాధపడ్డాడు. వెంటనే అదరుకి కాల్ చేశాడు ఆర్కే. ల్యాప్టాప్లో చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నాడు అదరు. ఫోన్లో అన్నయ్య పిక్ చూడగానే క్షణం కూడా ఆలస్యం చేయకుండా చెప్పన్నయ్య అన్నాడు. పేరు కిరణ్, ఏం చేస్తావో తెలీదు, వాడు ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ నాకు కావాలి. ఆర్కే వాయిస్లో సింహగర్జనం వచ్చేసరికి అన్నయ్య ఏమైంది, వదిన బానే ఉందా అన్నాడు. వచ్చాక అన్ని విషయాలు మాట్లాడతాను, వాడి నెంబర్ నీకు సెండ్ చేస్తాను చూడు అన్నాడు. సరే అన్నయ్య అంటూ కాల్ కట్ చేసి ఎప్పుడు లేనిది అన్నయ్య ఎందుకు సీరియస్గా ఉన్నాడు అనుకుని ఆలోచనలో పడ్డాడు అదరు. వాటర్ జగ్గు పట్టుకుని లోపలికొచ్చింది సౌమ్య. సౌమ్య, భాను ఫోన్ లాక్ తీ అన్నాడు. ఎందుకు ఏమిటి అని అడగకుండానే ఫోన్ లాక్ తీసి అతని చేతికిచ్చింది సౌమ్య. కాల్ లిఫ్ట్ చేసి కాల్ లిస్ట్ చెక్ చేసిన ఆర్కే కిరణ్ నెంబర్ గమనించి వెంటనే అదర్కి సెండ్ చేశాడు. భాను వైపు చూశాడు. గాఢ నిద్రలో ఉంది. తలని వెనక్కి వాల్చి కనులు కళ్ళు మూశాడు ఆర్కే. ఇంతలో అతని ఫోన్ రింగ్ అవటం మొదలుపెట్టింది. నెంబర్ చూడగానే లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఎక్కడున్నావు ఆర్కే? నాన్న చెప్పు, షూటింగ్ నుంచి ఇంటికి వచ్చేసావా అన్నాడు. హా వచ్చేసాను. అయితే నువ్వు ఇంట్లోనే ఉన్నావా? లేదు నాన్న, పనుండి బయటకు వచ్చాను. నేను ఇంటికి వస్తున్నాను, నువ్వు ఎక్కడున్నా ఇంటికి రా, నీతో ఒక విషయం చెప్పాలి అంటాడు. ఏంటి నాన్న అది? చెప్పాను కదా ఇంటికి రమ్మని, తొందరగా రా అంటూ మహాదేవ్ కాల్ కట్ చేస్తాడు. ఏమైంది దీనికి అర్జెంటుగా రమ్మని అంటున్నారు? నాకు భయం పోయింది, నువ్వు వెళ్ళు ఆర్కే అంటుంది భాను. కన్నులు తెరిచి ఆమె వైపు చూస్తాడు. అతని అతని ఒడిలో కన్నులు తెరిచి అతని వైపే చూస్తూ ఉంది. భాను అన్నాడు. నిజం ఆర్కే, నాకిప్పుడు ఎటువంటి భయం లేదు, నువ్వు మీ ఇంటికెళ్ళు అంటుంది. ఆర్కేకి అసలు భానుని విడిచిపెట్టి అసలు వెళ్ళాలని లేదు. కానీ మహాదేవ్ అంతగా ఫోన్ చేసి చెప్పేసరికి వెళ్ళక తప్పడం లేదు. నిజంగా భయం లేదా అన్నాడు. నిజం అంటూ అతని చేతిని పట్టుకుని నేను బాగానే ఉన్నాను ఆర్కే, జరిగిందంతా మర్చిపోయాను అంటుంది. కానీ ఆమె మాటలు నమ్మాలని అసలు అనిపించలేదు. మా నాన్న కోసం నన్ను ఇంటికి వెళ్ళిపోమంటున్నావా అంటాడు. లేదా ఆర్కే, నేను నిజమే చెప్తున్నాను, నువ్వు వెళ్ళు అంటూ అతని ఒడిలో నుంచి పైకి లేచింది. భాను కళ్ళల్లో సూటిగా చూసి నిజంగానే వెళ్ళనా అన్నాడు. అంటూ ఆర్కే చూపుల దాడి తట్టుకోలేక తలని కిందికి దిల్చుకుంది. వెళ్ళనా అంటూ మరోసారి అడిగాడు. తల ఎత్తకుండానే అంటూ ఆన్సర్ ఇచ్చింది. పైకి లేచాడు ఆర్కే. భాను అలానే కూర్చుంది. అతను వెళ్ళటం ఏమాత్రం తనకిష్టం లేదు. కానీ ఆర్కే ఫోన్లో మాట్లాడిన మాటలన్నీ విని ఈ నిర్ణయం తీసుకుంది. సరే జాగ్రత్త అంటూ డోర్ దగ్గరికి వెళ్ళాడు. ఎందుకో వెనక్కి తిరిగాడు ఆర్కే. అప్పటి వరకు తలదించుకుని ఉన్న భాను ఆర్కే వెళ్తుంటే తలెత్తి బాధగా చూసింది. ప్రేయసి మనసులో ఏముందో ఇట్టే కనిపెట్టాడు మన హీరో. వెంటనే ముందుకు అడుగు వేసి భానుని కౌగిలించుకున్నాడు. ఊహించని దానికి భాను షాక్ అయింది. కానీ మనసులో ఏదో మూలన చిన్న ఆనందం. కాసేపు ఇద్దరు అలానే మౌనంగా ఉన్నారు. గాలి కూడా ఇద్దరి మధ్య దూరనంతగా ఆర్కే ఆమెని అల్లుకుపోయాడు. కొన్నిసార్లు మాటలు రావు. ఆ మౌనంలో ఇద్దరి మనసులు ఎన్నో ఊసులు చెప్పుకుంటున్నాయి. ఆమె గుండె చప్పుడు అతనికి స్పష్టంగా తెలుస్తుంది. వెళ్ళాలని నాకు లేదు, నీ దగ్గరే ఉండాలని ఉంది. మార్నింగ్ వస్తాను, వెళ్ళగానే ఫోన్ చేస్తాను, సరేనా అంటాడు.
అంటూ మూలిగింది. ఏం మాట్లాడాలో తెలియక ఆమె నుదుటిన ముద్దిచ్చాడు. అతని పెదవులు నుదుటిన తాకేసరికి భాను గుండె జల్లుమంది. అతని షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకుంది. వెళ్ళనా అన్నట్టు ఆమె కళ్ళలో మరోసారి చూశాడు. వెళ్ళండి ఆర్కే అంటూ సమాధానం ఇచ్చింది. ఆర్కే నవ్వి వెంటనే బయటకొచ్చాడు. ఎలా ఉంది భాను? ఆర్కే సార్ వెళ్ళిపోయారా అన్నది సౌమ్య. ఇప్పుడే వెళ్ళారు, నా పక్కన నువ్వు పడుకోవే అంటుంది. సరే నువ్వెక్కువ ఆలోచించకు, జరిగిందంతా మర్చిపోయి ప్రశాంతంగా నిద్రపో అంటుంది సౌమ్య. అంటూ బెడ్ మీద వాలింది. అతని స్పర్శ భానుకి నిద్ర కరువు చేస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.